ప్రజలకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. జీఎస్టీ కౌన్సిల్ సమావేశం అయితే జరిగిందనమాట. అందులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రాల ఆర్థిక అభివృద్ధికి కేంద్రం మద్దతు ఎప్పుడూ ఉంటుందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు తెలియజేశారు. ముందస్తు బడ్జెట్ సన్నాహక సమావేశాలు అయితే జరిగినాయి అనమాట. ఇందులో వీరైతే పాల్గొనడం అయితే జరిగింది. సో జీఎస్టీ బకాయిల చెల్లింపుకు సంబంధించి పన్నుల పంపిణీ ద్వారా రాష్ట్రాల అభివృద్ధికి తోడ్పాటు అవుతుందని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే వివిధ సంస్కరణలు చేపట్టేందుకు వీలుగా కేంద్రం అందజేస్తున్న 50 ఏళ్ల వడ్డీ రహిత రుణాలను అన్ని రాష్ట్రాలు వినియోగించుకోవాలని సీతారామన్ కోరారు. అయితే ఈ పథకం ద్వారా అందిన మొత్తాన్ని పౌర కేంద్రీకృత ప్రాజెక్టుల కోసం వినియోగించాల్సి ఉంటుంది. ఆయా షరతులకు కట్టుబడి రాష్ట్రాల అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలన్నారు. Special assistance to states for the capital investment పేరిట కేంద్రం ఒక ప్రత్యేక పథకాన్ని తీసుకొచ్చింది. కోవిడ్ అనంతరం రాష్ట్రాలు తమ మూలధన వ్యయాలను పెంచాలన్న ఉద్దేశంతో 2020-21 సంవత్సరంలో ఈ పథకాన్ని తొలుత ప్రవేశపెట్టింది. దీని ద్వారా 50 ఏళ్లకు గాను వడ్డీ లేని రుణాలను రాష్ట్రాలకు అందిస్తారు. అది మొత్తాన్ని విద్య, వైద్యం, నీటిపారుదల, మంచినీటి సరఫరా, విద్యుత్తు తదితర అంశాలపై అయితే ఉపయోగించుకోవాలన్నమాట. అయితే సమావేశంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇదంతా కూడా గుడ్ news అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఏదేమైనా ఇక్కడ మీరు చూసుకుంటే గృహ నిర్మాణాల కోసం కేంద్రం ఇస్తున్న వాటాను పట్టణ ప్రాంతాల్లో 1,50,000 నుంచి 5 లక్షలకు, గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000 నుంచి 3 లక్షలకు పెంచాలని చెప్పేసి అన్నారన్నమాట. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా పెంచితేనే ఇప్పుడున్న రేట్లకు సంబంధించి ఈ విధంగా పెంచితేనే జీఎస్టీకి సంబంధించి అంటే రాబోయే రోజుల్లో నిర్మాణం అయితే జరుగుతాయని, అంటే పట్టణ ప్రాంతాల్లో 1,50,000 నుంచి 5 లక్షలకి, గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000 నుంచి 3 లక్షలకి అయితే పెంచితే దాన్ని బట్టి ఇలా నిర్మాణం చేసుకోగలుగుతారని రాబోయే రోజుల్లో పెంచాలని చెప్పేసి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది అనమాట. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.